Audio Jungle.
అందరికీ నమస్కారం. నా పేరు లుక్కా వెంకట శ్రీనివాసరావు. నేను ఇంతకుముందు మీ అందరికీ పరిచయం ఉన్న వ్యక్తినే. నేను సూటిగా మూడే మూడు విషయాలు చెప్తాను.
నాకు భోజనం పైకి నేను వస్తాను.
మనకి స్వతంత్రం రాకముందు నుంచి పెద్ద పెద్దలు పోరాటం చేసిన ఏకైక సంజీవి బీసీ జనగణన.
ఇక్కడే ఇక్కడే భోజనం చేద్దాం.
ఇది చాలామంది బీసీల్లో కూడా వ్యతిరేకత ఉంది.
నేను ఫోన్ చేస్తాను. కాదు, నన్ను కొంచెం వస్తాను, నేను
కారణం ఏంటంటే వాళ్ళ ఉద్యోగస్తులు ఉన్నారో, ఎండిఓలు ఉన్నారో, కలెక్టర్లు ఉన్నారో మనకు తెలియట్లేదు. ఒక పేదవాడు చదువుకుని ఉద్యోగం చేసుకుంటానికి అప్లికేషన్ పెట్టుకుంటే ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న బీసీ కులాలకు సంబంధించిన ఒక ఆర్డీఓ కొడుకో ఎంఆర్ఓ కొడుకో పెడితే నీ సంవత్సర ఆదాయం ఎంత అని అడిగితే ఇతను కూలీ నాలి చేసుకుని ఇక్కడ రాసుకున్నటువంటి సంవత్సర ఆదాయం కంటే ఉద్యోగం చేసే కొడుకు, ఉద్యోగం చేసే డబ్బులు సంపాదించుకునే కొడుకు ఆదాయం తక్కువ చూపుతున్నారు. దానికి కారణం అతను ఫస్ట్గా ఉద్యోగంలో చేరినప్పుడు తీసుకున్నటువంటి శాలరీ సర్టిఫికేట్నే ఈరోజు కూడా చూపించి మోసం చేయటం వలన, లేదా మనకు ఉద్యోగాలు వచ్చినాయి ఎవడైనా చస్తే మనకెందుకని బీసీ జనగణన జరిగితే వీళ్ళందరికీ వాటా ఇవ్వాల్సి వస్తుందను, అసలు ఓసీల కంటే ఎక్కువ బీసీల్లో వ్యతిరేకత ఉంది. నేను గత ఏ సమావేశం పెట్టినా, ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా ఇప్పుడు చదివిన ఈ పేర్లు అందరి ముందు కూడా చెప్పాను. నేను సింపుల్గా నవ్వుతూ ఎగతాళి చేయటం, పక్కకు తోసేయటం ఇది జరిగేది కాదంటూ ఖచ్చితంగా జరగాల్సిన పరిస్థితి ఉంది. ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం అనేక సంఘాలు అనేక రకాలుగా దాడులు చేసే పోరాటాలు చేసే వాళ్ళందరి లక్ష్యం ఒకటే, ఈ దేశానికి స్వతంత్రం రావాలి. మనలో కూడా అనేక మంది బీసీ సంఘాలు పెట్టుకొని దానివల్ల ఎవరికేం నష్టం లేదు. కానీ మనందరి లక్ష్యం ఒకటే, బీసీ జనగణన. ఇదే కాన్సెప్ట్. బీసీ జనగణన జరగాలి.
సమగ్ర కులగణన బీసీ
సమగ్ర కులగణన అని మా ఈరవల్లి శ్రీనివాసరావు గారు అంటే నాకు అదే ఇష్టం. ఆయన అనేక సందర్భాల్లో మీటింగులు పెట్టాడు. బీసీ కులగణన జరగాలని అనేక ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించి అడగందే అమ్మాయి నాన్నం పెట్టదని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలిసేలా చేశాడు. నేను అదేవిధంగా బీసీ జనగణన సాధన సమితి అధ్యక్షుడిగా అనేక మీటింగులకి బీఎస్పీ వాళ్ళు పెట్టినా, ఏ పార్టీ వాళ్ళు పెట్టినా, బీసీ కులాలు పెట్టినా, ఎస్సీలు పెట్టినా, సార్ మీ పార్టీకి మేము సపోర్ట్ చేయాలంటే బీసీ జనగణనకు సపోర్ట్ చేయండి, మా లెక్క వాటా కోటా దక్కితే అప్పుడు మేమెంతో మాకు తెలుస్తుంది, ఆ తర్వాత అడగటానికి అవకాశం ఉంటుంది. ఇంకో సాకు చూపిస్తారు 50% మించకూడదని. ఇది పచ్చి అబద్ధం. ఈ భారతదేశపు అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు 2013లో ఒక తీర్పు ఇచ్చింది. నిజంగా మీ దగ్గర లెక్కలుంటే, గుణాంకాలుంటే, ఆధారాలుంటే మేము ఇంతమంది ఉన్నామని రుజువు చేసుకోగలిగితే ఈ రిజర్వేషన్ చూపించి 50% ఎత్తేసుకోవచ్చు అని 2013లో తీర్పు ఇచ్చిన సంగతి పెద్దలకు కూడా తెలుసు. దీన్ని ఇంకా సాకు చూపుతూ ఇంకా మనం ఏదో చేద్దామని చేద్దామని కలుపుకుని ఇందాడ ఆయన చెప్పారు, ఈడబ్ల్యూసీ మీద ఖచ్చితంగా మనం పోరాటం చేయాలి. ఎస్, మన కళ్ళ ముందు మన కన్ను గుడ్లు తోడేస్తున్నారండి. వాళ్ళకి రిజర్వేషన్ ఏంటండి? ఇంకో విషయం, ఒక విషయాన్ని ఎక్కడ మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా దానివల్ల దమ్ము ధైర్యం కూడా ఉండాలి. గ్రామాల్లో తిరిగేటప్పుడు కొంతమంది పెత్తందారులు, కొన్నాళ్ళు బానిసత్వంగా బతికిన పార్టీలు ఇంకా ఎగతాళి చేసి కేసులు పెట్టి ఆ కేసులను ఎదుర్కొంటూ తిరుగుతున్నాను. ముందు ధైర్యం ఉండాలి, రెండోది ఇంట్రెస్ట్ ఉండాలి. ఇప్పటికైనా బానిసత్వం ఎడనాడి మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం నిజమైన లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. మన వల్ల మన భావి తరాలకు 10 సంవత్సరాలు కాకపోతే ఇంకా 10 సంవత్సరాలకి లాభం జరిగిద్ది, మన జన్మ సార్థకం అవుద్ది. వచ్చే జన్మ ఉంటుందా పుడతామో తెలియదు. ఈ విషయంలో మా నాన్నగారు పోరాటం చేశాడు, మా తాతగారు పోరాటం చేశాడని పిల్లలు చెప్పుకోవటానికి మనం చనిపోతే ప్రకృతి కూడా పులకరించి పూలు జల్లే విధంగా ఈ పోరాటం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.